Hi friends, అందరికీ ఇవాళ వనభోజనాలు ఉన్నాయి. అందుకని వెళ్తుంటే దారిలో బంతిపూల తోట కనిపించి వీడియో తీశాను. మాకు పల్నాడు జిల్లా తొగటి వీర క్షేత్రులందరికీ నర్సాపేట దగ్గర పొలంలో పెట్టారు. అక్కడ కోలాట కార్యక్రమాలు కూడా ఉన్నాయి, చూసాము కొంతసేపు. బాగా వేసారు కోలాటము. పల్నాడు జిల్లాలో ఉన్న వాళ్ళందరూ ఇక్కడికే వస్తారు. తొగటి వీర క్షేత్రులందరికీ మాకు పెద్ద గురువు గారు ఒకళ్ళు ఉన్నారు. ఆ గురువు గారు బెంగళూరు నుంచి వచ్చారు. గురువు గారిని కోలాటంతో ఆహ్వానించారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఎమ్మెల్యే గారిని కూడా ఆహ్వానించారు. వచ్చారు సారు, సన్మానం అవి చేశారు. నెక్స్ట్ కపిలవాయి విజయ్ కుమార్ గారిని కూడా సన్మానించారు. తర్వాత మా మావయ్య గారిని, మా పెదనాన్న గారిని కూడా సన్మానించారు. కొంతసేపు ఎమ్మెల్యే గారు స్పీచ్ ఇచ్చారు. ఎమ్మెల్యే గారు స్పీచ్ అయ్యాక గురూజీ గారిని కూడా సన్మానించారు మా పెద్దవాళ్ళందరూ. సన్మానించిన తర్వాత మాకు స్వామీజీ వారు ఉపన్యాసం చెప్పారు కొంతసేపు. ఆయన చెప్తుంటే చాలా శ్రద్ధగా విన వినాలనిపించింది. విన్న తర్వాత అందరం భోజనం అవి చేసి కొంతసేపు కూర్చొని వచ్చేసాము. Bye friend.